హలో, నమస్తే. Welcome to information channel. Engineering, agriculture, pharmacy కోర్సుల్లో చేరాలనుకుంటున్నారా? అయితే మీకోసం TG EAPCET 2025 దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ వీడియోలో దరఖాస్తు ప్రక్రియ, ముఖ్యమైన సూచనలు, అప్రమత్తంగా ఉండవలసిన విషయాల గురించి తెలుసుకుందాం. TG EAPCET 2025 దరఖాస్తు ప్రక్రియ నేటి నుంచి ప్రారంభమైంది. ఏప్రిల్ 4 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంది. లేట్ ఫీజుతో దరఖాస్తు చేయాలనుకుంటే అదనపు ఛార్జీలు ఉండవచ్చు. చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా ఇప్పుడే అప్లై చేయండి. ఎందుకంటే ముందుగా అప్లై చేస్తే మీకు నచ్చిన పరీక్ష కేంద్రం దొరికే ఛాన్స్ ఎక్కువ. చివరి రోజుల్లో అప్లై చేస్తే సర్వర్ ప్రాబ్లమ్స్, సెంటర్ దూరంగా రావడం లాంటివి తప్పవు. పేపర్ వర్క్ ముందే సిద్ధం చేసుకుంటే తప్పులు రావు. ఈ కరెక్షన్ కోసం టైం వృధా కాదు. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ 4. అగ్రి, ఫార్మసీ పరీక్షలు ఏప్రిల్ 29, 30 తేదీలలో ఉంటాయి. ఇంజనీరింగ్ పరీక్షలు మే 2 నుంచి 5 వరకు జరుగుతాయి. అప్లికేషన్ నింపేటప్పుడు పుట్టిన తేదీని తప్పుగా ఎంటర్ చేస్తే మీ దరఖాస్తు తిరస్కరణకు గురవుతుంది. ఇంటర్మీడియట్ ధృవపత్రంలోని పుట్టిన తేదీని ఎంటర్ చేయాలి. ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ పత్రాలు తప్పనిసరి. స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు అధికారుల ధృవీకరణ తప్పనిసరిగా తీసుకోవాలి. తండ్రి పేరు, సంతకం ఫోటో డాక్యుమెంట్లో ఉన్న విధంగానే ఉండాలి. ఆన్లైన్లో ఫీజు చెల్లించిన దరఖాస్తు కన్ఫామ్ కాకపోతే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయండి లేదా స్క్రీన్ షాట్తో హెల్ప్ డెస్క్ను సంప్రదించండి. పేమెంట్ సమస్యల వల్ల మీ రిజిస్ట్రేషన్ రద్దు కాకుండా ఉండాలంటే ముందే అప్లై చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి.